ప్రముఖ నటి Renu Desai ఇప్పుడు సినిమా ఇండస్ట్రీకి పూర్తిగా దూరంగా ఉంటోంది. రెండువేల ఇరవై మూడులో Tiger Nageswara Rao సినిమాతో Re-entry ఇచ్చినప్పటికీ మరో సినిమాలో నటించలేదు. అదే సమయంలో సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ బిజీ బిజీగా ఉంటోంది. ముఖ్యంగా మహిళలు, చిన్నారులు, మూగజీవాల సమస్యలపై తన గళాన్ని వినిపిస్తోంది. ఇందుకోసం ఒక స్వచ్ఛంద సేవా సంస్థను కూడా ప్రారంభించింది. ఇక సోషల్ మీడియాలోనూ ఫుల్ యాక్టివ్గా ఉండే రేణు పలు ఆసక్తికర విషయాలను అందులో పంచుకుంటుంది. అలా తాజాగా ఆమె ఒక ఆసక్తికర వీడియోను షేర్ చేసింది. రేబీస్ టీకా తీసుకున్న Renu Desai ఆ వీడియోను రికార్డ్ చేసి తన సోషల్ మీడియా ఖాతాలో షేర్ చేసింది. సాధారణంగా టీకాలు తీసుకున్నప్పుడు ఫోటోలు లేదా వీడియోలు రికార్డ్ చేయనన్న Renu Desai ఈసారి మాత్రం అవగాహన కల్పించే ఉద్దేశంతోనే ఇలా చేశానని ఆ వీడియోలో చెప్పుకొచ్చింది. మరోవైపు Renu Desai కుమారుడు Akira Nandan కూడా సినిమా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టవచ్చుననే ప్రచారం ఎప్పటి నుంచో జరుగుతుంది. Pawan Kalyan నటించిన ఓజీ సినిమాలో అకీరా ఒక కీలక పాత్ర చేశాడని రూమర్స్ కూడా వినిపించాయి. కానీ అదేమీ జరగలేదు. ఈ నేపథ్యంలో అకీరాను సిల్వర్ స్క్రీన్పై చూసేందుకు అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్: నెత్తిన కిరీటం పెట్టి మరీ కోటింగ్. మాధురి పవర్ తీసేసిన నాగార్జున. టాప్ తొమ్మిది ఎట్ న్యూస్. దిమ్మ తిరిగే న్యూస్. పవన్ లోకేష్ కాంబినేషన్లో సినిమా. నిన్న దివ్య, నేడు రీతు. ఒక్కొక్కరిని ఉతికి ఆరేస్తున్న మాధురి. హౌసంతా హడల్. బంగారం కొంటున్నారా? నకిలీ గోల్డ్ని గుర్తించండిలా.